మా స్కూల్ టీచర్ ఇచ్చింది అందరికి. ఇంకా కొన్ని ఉన్నాని పొట్టికి సరిపోతాయి.
అయ్యా నీ పని కానీ అయ్యా తొందరగా.
ఇదేదో డ్రెస్ దానిలాగా ఉంది. మా టీచర్ ఏదో పాట దొరికిందంటే అందరికి చింపి అమ్మ ఎందుకు ఇవ్వాలి బిస్కెట్లు అయితే.
కతే ఒకటి. ఓయ్ ఆ రెండు నువ్వు తీసుకో, ఒకటి నాకు నేను తింటా.
అమ్మ ఇప్పుడు ఒక నా బ్యాగ్లో ఫస్ట్ చెప్పురా.
మరి నాకు ఆ కనీసం ఆ సూరనా నెయ్యి బుక్కుతా, ఆకలి అవుతుంది.
అక్కడ తిను.
ఆ సూర
అక్క బా
ఆ, అన్ని అన్ని ఇవే ఉన్నాయి, పల్లీలే ఉన్నాయి దీనికి. అరే నీకాడ బిస్కెట్, ఆ బిస్కెట్ గడి, ఆ సూర ఆ బిస్కెట్ గడి, బిస్కెట్ తీసుకుంటా మళ్ళా.
తీసుకో. ఏ ఏ
ఆ సూర నేను తింటా, ఇవి తిన్నురు మీరు.
ఏ ఏ
నువ్వు తిని కూడా ఏం మాట్లాడుతున్నావు?
అక్క
తిననీయకుండా పిల్లలని.
ఒకటే తిన్నా నేను.
పదే లేవు, ఒకటే ఉన్నాయి మనిషికి.
ఆడ మూడు బిస్కెట్లు ఉండే, వాడు మొత్తం మూడు పెట్టుకున్నాడు. అంతటి బిస్కెట్ తీసుకపో, ఈ సూర నేను తింటా.
కాదక్క రెండు.
ఓయ్ మూడు ఉండే, ఇంకోటే కదా.
ఒక టైం తింటుంది, రెండు వాడు తీసుకున్నాడు.
ఇంకోటి అక్క బ్యాగ్ పెట్టినా.
మరి నాకు కనీసం ఇంకా సూర కూడా ఇయ్యరా?
తీసుకో తిను. ఇప్పటిదాకా బిస్కెట్ తిన్నావు, అది చాలదా? చూడాలి తింటావా? గుద్దినావు.
తే,
పాడేస్తా ఇంకో నువ్వు అక్క నేను తింటే
నేను తింటా. నాకు కొంచెం పెట్టుర్రి. వింటేనా?
అక్క కింద పిచ్చుకాయ కొంచెం పిచ్చుకాయ చేద్దాం. ఓ పిచ్చుకాయ బాగా ఉంటాయి.
ఇంకా కొంచెం పెట్టవా అమ్మా?
నాకు ఎక్కువ పిచ్చుక.
మొత్తం అయిపోతుంది కదా.
ఇసుక చేసుకో. నాకు లైన్ అయిపోయా.
నువ్వే నాకు అడి కుక్క బిస్కెట్ కవర్ నాకుతుంది.
నీ పైకి చీమలు పట్టింది.
కానీ కానీ బట్టలు గిట్ల వేసుకునే వేసుకుంటే వేసుకో. నాకేమవుతుంది? అబ్బాయి టెన్షన్ కోల్పోయింది, ఆయనకు అసలే లేవు.
టైం తొమ్మిది అవుతుంది, తయారు గారి.
టైంని ఒకటి దాకా ఎంకలకి పంపించు.
నేను తానము నెలకు ఒకసారి చేస్తా, నేను రోజు ఏం చేయ.
మేము నెలకి
నేను కూడా నెలకు ఒకసారి వేస్తా.
ఒకసారి చేస్తాం కాదు, వారానికి ఒక్కసారే చేస్తాం కాదు, పాతిక వరకు ఒక్కసారి చేస్తాం.
అందుకనే అవును.
ఆ, పాతిక.
నువ్వు బట్టలు వేసుకో ఫస్ట్. ఏ నీ బట్టలు ఏడా ఉన్నాయి? కింద ఉన్నాయి బే, కింద బస్తాలా అన్నీ ఆడనే ఉన్నాయి. కానీ కానీ యాదన ఒకటి తీసుకొని వేసుకో.
ఆ, అయినా మొన్న తెచ్చినా తీసుకున్నాడు.
నీ యాదో ఒకటి తొడుక్కొని, మళ్ళా తొడుక్కునికనే కదా తెచ్చింది.
తొడుక్కోనికనే ఇప్పుడు ఉండేది లేదు, అట్లా అంటున్నా నేను. లేనప్పుడు తొడుక్కుంటే కూడా వస్తుంది.
మరి ఆడు నేను ఉన్నాయన్న చూపెట్టు మళ్ళీ.
ఇక కింద బస్సులు ఏమన్నా ఏంటంటే బట్టలు కాకపోతే ఇవి యాడ తీసినా వానే వస్తాయి.
నడు రే.
ఏంది పాయింట్ ఉంది పట్టు అంగి వేస్తా.
కానీ కానీ నీ అమ్మ నెత్తి దూకో పో.
అయిపోయి బాబు భూతాయి కాదు కూర కారం కూడా వేస్తే ఏం అయిపోతుంది.
నాన్న ఇది ఆడుతుంది
ఏంది అది?
యాడికిందో ఏమో లోపలికి తెచ్చినావు, లోపలికి అదెక్కిరు.
అనిల్గా నీది కాని రే,
లోపలికి పోతే మళ్ళీ బయటికి రాదు. లోపలికి తెచ్చినట్టు లేదు అట్లా అనుకుంటున్నా.
నీది కానీ టైం అవుతుంది అంటే అర్థమైతలేదా?
మళ్ళీ గుండు లేవు. అయ్యో కాదు.
లేకపోతే నీ బట్టల గుండి లేకపోతే నాకు అర్థమే కాదు. గుండెలు ఉన్నది వేసుకో,
లోపల వాటి వీకమను ఉంటాయి.
యాదన్నా గుండెలు ఉన్నది వేసుకో.
గుండెలు ఉన్నావా లేవు?
ఎక్కవా మొన్న కుట్టిన బట్టలు ఎక్కడ గుండెలు కుట్టినాయి? రెండు అంగులు గుండెలు కుడుతుంది కదా.
ఇప్పుడు ఓటీపీలు, నిన్న ఓటీపీలు.
ఈ గుండెలు ఇది గుండెలు కుట్టినది, ఇది ఇప్పిన నిన్న గుండెలు కుట్టినది. ఆ రోజు నిన్న ఇప్పిన, నిన్న వేసుకున్నా, ఈ రోజు ఇప్పిన.
అది వేసుకో, కింద కాంట పెడుతుంది కానీ మీ అమ్మ వేసుకో. బా
కాంటలు కాంటలు
ఏ ఇది ఇప్పుడు వేసుకుంటావా? కంట్ల కారం పెట్టి అంటిస్తున్నా.
ఆగు.
అది అంగేసుకోవే, లేట్ అవుతుంది బే, ఈడికే లేట్ అయిందంటే
వేసుకో, ఇది కొత్త అంగి తెచ్చిందంటే రెండు సార్లు వేసుకున్నావు దాన్ని అంతే.
అది వేసుకో, కాంట పెడుతుంది కానీ వేసుకో. కింద గుండు లేని కాడ
అన్నం రాడుతూనే మాట ఇంత ఉంది కదా.
ఒక కాంట పెట్టుకుని నీకేమైందో ఈ కింద
ఓ సమస్య పెట్టుకోవాలి.
ఒక్కరోజే పెట్టుకోవాలి. పెట్టుకోవాలి మళ్ళా, మనం పైసలు లేని వాళ్ళము, యాదోటి సరిపెట్టుకోవాలి. పైసలు ఉన్న వాళ్ళం కాదు, రోజుకో కొత్త అంగి తెచ్చుకుని ఇంకే.
ఇప్పుడు వేసుకుంటావా? ఓత పెడుతున్నావు. చెంచా మస్తు కాలుతుంది, మస్తు కాలుతుంది చెంచా. మూతి కంటిస్తా తెచ్చి. కాల బువ్వనే అంటుతుంది కానీ
టైము తొమ్మిదిన్నర అవుతుంది, ఎప్పుడు తింటావు, ఎప్పుడు పోతావు స్కూల్కి?
స్కూల్ పోవాలనుకున్నానా,
మరేమనుకున్నావు?
ఇంకా హాయిగా ఆడుకుందామా అనుకున్నా.
అట్లనా? రెండు పందులు తెచ్చిస్తా, పందులు కాస్తా, పందులేం పడు తిరుగు.
ఒక కుండలు టాకు దాక్కుంటా ఇక్కడ.
ముందు నూకు, నువ్వు నూక్కుంటా కూడా మాట్లాడవచ్చు.
ఒక కుండలు తెస్తే నేను ఆడుకుంటూ ఉడక.
కుందేలు కావాలా?
ఒకసారి కుండలు కోడ్లు అవి ఒక దాంట్లో ఉండే, ఒక బైక్ మీద ఉండే. ఆ బైక్ ఆ బైక్ పోయే వరకు వేరే తీసుకుని మంచి మనం పోయేటప్పుడే మన బియ్యం తీసుకునేటప్పుడే అయిపోయి అనుకున్నా. ఈరోజు స్కూల్ కోను కుండలు దగ్గర పోతా,
కుందేళ్ళు ఎందుకు, మన ఇంటి చుట్టూ మూడు పందికొక్కలు ఉన్నాయి, ఇంత ఇంత పెద్ద ఉన్నాయి, తెచ్చుకొని సార్ ఆడుకో దానితోటి.
లేకపోతే నాకు పిల్ల నాకు కనుక దాదా అనుకుంటా.
నువ్వు పోది ఫస్ట్, టైం అవుతుంది.
ఇక్కడ బస్సు పిల్లలు ఆడుకో. ఆ పిల్లులు అసలు చిన్న ఉన్నాయి, అసలు అవి దొరుకుతలే దొరుకుతలే, అదిగానికి దొరుకుతలే, అబ్రాకి దొరుకుతలే, నాకు దొరుకుతలేవు, లక్కీకి దొరుకుతలేవు.
అరే నాయన, నువ్వు ముందు నోటికి తాళం వేసుకొని బువ్వ తింటరా నాయన. నువ్వు వరలికమే ఎక్కువైంది, తినకం తక్కువైంది.
నా
నువ్వు అట్లనే పెట్టు, వాడు అట్లనే ఉంటాడు, నువ్వు అట్లనే కూర్చో.
నోటి తింటారు.
చూసుకోకుంది
ఈ నుంచా ఫోటోలు పెంచుతున్నాం.
ఐటమ్ అవుతుంది అయ్యాల. టైం ఎంత అవుతుంది? ఇంకా బువ్వనే తినలేవు.
నాయనా.
బువ్వ తిని బూట్లు.